Hello hi అండి అందరికీ. అందరు బాగున్నారా? మేము బాగున్నామండి. టుడే వ్లాగ్లో వచ్చేసి మా అమ్మ మా అమ్మమ్మ తాతయ్యని పరిచయం చేస్తున్నాను. మా అమ్మమ్మ తాతయ్యని నేను అత్తమ్మ అత్తయ్య అని కూడా పిలుస్తాను. అది ఎలా పిలుస్తానో చూడండి మీరు ఈ వ్లాగ్లో. ఈ వ్లాగ్లో తెలియ ఈ వ్లాగ్లో మీకు అమ్మమ్మ తాతయ్య అని ఎందుకు పిలుస్తున్నానో తెలియాలంటే ఈ వ్లాగ్ పూర్తిగా చూడండి. మీరు పూర్తిగా చూస్తే మీకే తెలుస్తుంది. So welcome to our channel Pravalikaporandla. So today వ్లాగ్లో మనం చూద్దాము. So let's start our new vlog. Hi అమ్మమ్మ, హాయ్ తాతయ్య.
నా పేరు గాజులమండి.
నా పేరు గాజుల శంకరమ్మ.
అమ్మమ్మ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు మీ ఇద్దరికి.
Thank you అమ్మా.
Thank you అండి.
యూట్యూబ్ వాళ్ళకు నమస్కారం.
హాయ్ అమ్మ, యూట్యూబ్ వాళ్ళకు నమస్కారం.
తాత, మీ పెళ్ళై ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇప్పటికి?
అరవై సంవత్సరాలు అయింది.
అరవై అరవై సంవత్సరాలు అంటే ఏ సంవత్సరంలో పెళ్ళయింది మీకు?
అరవై ఆరు.
పంతొమ్మిది వందల అరవై ఆరు.
ఓకే. మీ చిన్నతనం గురించి చెప్పండి తాతయ్య.
చెప్పు
స్టాప్ చేయి.
నేను చిన్నప్పుడు ఆరు సంవత్సరాలు బడికి పోయినా.
చెప్పు చెప్పు.
మూడో తరగతి వరకు మా సొంత ఊరు రాజనంపల్లిలో చదువుకున్నాను.
తర్వాత
నువ్వేమన్నా
చెప్పు.
తర్వాత టెన్త్ వరకు ఎండపల్లి హై స్కూల్లో చదువుకున్నాను. ఆ తర్వాత జాబు కూడా ప్రయత్నం చేసినాను. తర్వాత సింగరేణిలో జాబు దొరికినది. సింగరేణిలో ఎలక్ట్రీషియన్గా ముప్పై ఆరు సంవత్సరాలు
చేసిన చేసిన
ఉద్యోగం చేసినాను. తర్వాత నాకు ఆటో ప్రాబ్లం వల్ల బీఆర్ఎస్ పెట్టుకున్నాను ఉద్యోగం.
నాకు ఇద్దరు బాబులు, ఒక బాబు
నాకు పెద్ద ఆయన బీటెక్ చేసి త్రిబుల్ ఈ, ఆయన గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నాడు.
ఏది
ప్రస్తుతానికి ఏడీగా గవర్నమెంట్
చేస్తాడు
కరెంట్ ఆఫీసులో నౌకరు చేస్తున్నాడు. చిన్న ఆయన ఎం ఫార్మా చేసాడు. ప్రస్తుతం హైదరాబాద్లో
ప్రైవేటు.
ఫార్మసీ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు.
ఒక పాప, ఒక బాబు, ఒక బాబు
పెద్ద ఆయనకు ఒక బాబు ఇరవై సంవత్సరాలు, చిన్న ఆయనకు ఒక పాప నాలుగు సంవత్సరాలు.
నాలుగు సంవత్సరాలు.
సరే తాత. ఇప్పుడు అమ్మమ్మ అమ్మమ్మ నీ చిన్నతనం గురించి చెప్పావా?
ఇక చిన్నతనంలో మా నాన్న మగ్గం వేసిండు, నన్ను చదువుకుంటానికి తోలలే. ఏదో ఇంట్లో పని ఆ పని పనే చేసుకుంటున్నాం అంతే. నేను ఏం చదవలేదు. నా పిల్లలు చదివించిన, వాళ్ళకు పెళ్ళిళ్ళు చేసిన. పెద్ద ఆయన బీటెక్ చేసి ఆయన ఏడి, చిన్న ఆయన ఏం ఫార్మా చేసిండు, ఆయన ప్రైవేట్ జాబ్ చేసుకుంటాడు. ఒక పాప, మా బిడ్డ బిడ్డని చేసుకున్నాం. ఒక పాప, పెద్ద ఆయనకు ఒక బాబు ఇరవై సంవత్సరాలు.
ఇక మేము మేము కష్టపడ్డాము, మా అమ్మ దగ్గర కూడా కష్టపడ్డాము, మా అత్త మామ కూడా దగ్గర కష్టపడ్డాము.
ఎంత
వాళ్ళు కూడా మొగ్గం వేసిండ్రు, కొడుకులను చదివించిండ్రు. టెన్త్ వరకు చదివినాక ఇక్కడ సింగరేణిలో జాబ్ దొరికింది. జాబ్తో మా పిల్లలను పైకి తెచ్చినాం, చదివించాం అనేసి మమ్మల్ని మేమిద్దరం అక్క చెల్లెళ్ళం, ఒక అన్నయ్య. మా అమ్మ నాన్న కష్టపడి చదివించిండ్రు, పెళ్ళిళ్ళు చేసిండ్రు. ఇంతవరకు ఇక్కడికి వచ్చి గోదావరిఖనిలో సింగరేణిలో జాబ్ చేసి ఇంతవరకు మా వయసు ఇంత వయసు వచ్చింది. అరవై గోదావరిఖనిలో ఉంటాం.
మీ పెళ్లి జ్ఞాపకాలు చెప్పండి తాతయ్య. మీ పెళ్ళి ఎలా జరిగింది, ఎప్పుడు జరిగింది, ఏ సంవత్సరం?
ఏం తెలుగు
రెండు డప్పులతో జరిగినాయి.
రెండు అప్పుడు అప్పుడు
అప్పుడు పెళ్ళి నాకు చిన్నప్పుడే అయింది,
తెలుగు చిన్నప్పుడు అయిన కాబట్టి నువ్వు మాట్లాడు, నేను మాట్లాడు, ఇద్దరం చెప్పంటాం.
చిన్నప్పుడే అయింది పెళ్ళి. అయిందే తెలియదు.
తెలుగు చిన్నదనలా
ఊళ్ళోనే రాజారాంపల్లెన ఊళ్ళోనే అబ్బాయిది, ఊళ్ళోనే అమ్మాయిది. అప్పుడు వెనకట పెద్ద మనుషులు ఊళ్ళో అబ్బాయి కదా ఊళ్ళోనే చేసుకుందామని మాట్లాడుకున్నారు, చేసిండ్రు. మా అమ్మ నాన్న లేరు, అత్త మామ లేరు. మేము గోదావరిఖని ఇక్కడ జాబ్ చేస్తాండ్రు, ఇక్కడనే బతుకు ఇన్నే ఉంటున్నాం. సొంతూరు రాజారాంపల్లె. సంవత్సరానికి రెండు సార్లు ఒకసారి పోతాం. మాకు ఇల్లు ఉన్నది, మాకు దీపావళి పూజలు ఉన్నాయి, పోతాం. పిల్లలందరూ అత్తరు, మేమందరం కలుసుకుంటాం, అందరం మంచిగా ఉంటాం, హ్యాపీగా ఉన్నాం ఇప్పటి వరకు. మా ఆయనకు హార్ట్ ఆపరేషన్ అయింది, నాకు బీపీ షుగరు. ఇంతవరకు మేము కంట్రోల్గా ఉంటున్నాం.
గోదావరిఖనిలో ఎట్లుంటారు అమ్మమ్మ ఇంట్లో?
మేము ఇంట్లో పొద్దున్న లేవంగానే కొంచెం అటు ఇటు వాకింగ్ చేస్తాం, చేతులు కాళ్ళు కొంచెం అటు ఇటు కదిలిసుకుంటాం. లేవంగానే గ్రీన్ టీ అన్ని రకాలు వేసుకుంటాం.
గ్రీన్ టీ ఎట్లా చేస్తావు అమ్మమ్మ?
గ్రీన్ టీ పుదీనాకైనా వేసుకోవచ్చు, కొత్తిమీర అయినా వేసుకోవచ్చు, అల్లం వేసుకోవచ్చు, ఇది మిరియాలు మిరియాలు వేసుకోవచ్చు, అల్లం ఇది కొత్తిమీర ఆకు, ఇది ఏంటిది ఇంకా ఇది కళ్యామాకు, అన్ని రకాల రోజుకు ఒక రకంగా వేసుకొని మసలు నిమ్మకాయ రసం వేసుకుంటాం, తేనె వేసుకుంటాం.
నిమ్మ రసం, తేనె.
ఇంతవరకు మాకు బీపీ షుగరు కొంచెం కంట్రోల్ ఉంటుంది. అది వేసుకొని తాగుతాం రోజు పొద్దున పరిగడుపున వేడి నీళ్ళు తాగుతాం. మేము పొద్దున ఏదో ఒక టిఫిన్ చేసుకుంటాం, ఒంటి గంట వరకు అన్నం తింటాం. మళ్ళీ సాయంత్రం ఏమన్నా బిస్కెట్లు కానీ ఓట్స్ కానీ అవి పాలల్లో వేసుకొని తాగుతాం. ఏముంటే అవే చేసుకుంటాం. సాయంత్రం మళ్ళీ నైట్ ఎనిమిది గంటలకు అన్నం తింటాం. చపాతి చేసుకుంటాం, ఉప్మా చేసుకుంటా, కొర్రలు సామలు రోజుకొక తీరు చేసుకుంటాం.
తాత ఇప్పుడు నీకు ఎన్ని సంవత్సరాలు తాత?
డెబ్బై ఆరు,
అమ్మమ్మ నీకు?
ఇంకేముంటాయి, డెబ్బై
డెబ్బై ఒకటి.
డెబ్బై ఒకటి.
ఒకటి నాకు.
అమ్మమ్మ తాతయ్య, ఇప్పటి తరానికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు మీ ఎక్స్పీరియన్స్ తోటి?
ఇక మా రోజులకు
మా ఇద్దరు మేడం
చెప్పండి, ఇద్దరు చెప్పండి మీరు.
మా మా ఒక అనుభవంతో
అప్పటికి ఇప్పటికి చేంజ్ ఉన్నది. మేము అప్పుడు ఏదైనా తిన్నాం కానీ ఇప్పుడు ఏదో ఏదో టిఫిన్లు అంటారు, ఇది అంటారు, అది అంటారు, హోటల్ నుంచి బిర్యానీ అంటారు. కానీ మాకు బిర్యానీ తెచ్చుకోవడం ఇప్పటి వరకు కూడా మాకు తెలియదు. మా పిల్లలు తినిపిస్తేనే మేము హోటల్కి పోతాం కానీ హోటల్ సంగతి మేము బయట తిండి అస్సలే తినం, ఇంట్లోనే చేసుకుంటాం. ఇప్పటి తరాన అసలు ఎవరు తింటలేరు. అప్పటి తరాన మేము గడక తిన్నాము, అంబలు తాగినాము, అనపకాయ ఉడకబెట్టుకున్నాము, మక్కంకులు అట్లు పోసుకొని తిన్నాం. ఇప్పటి వాళ్ళు తింటలేరు. ఫ్రైలు, ఆలుగడ్డ fry, chicken fry, mutton fry అవి మాకు తింటే మాకు పడేవి. ఇప్పటి తరానికి అప్పటి తరానికి అప్పుడు మక్క పిండితోని జొన్న పిండితోని కుడుములు చేసుకున్నారు. ఇప్పుడు ఇడ్లీ అంటారు.
ఇప్పటి తర్వాత మేము ఎప్పుడు ఏ రోజు పని ఆ రోజు చేసుకుని ఉంటాం, ఎప్పటికప్పుడు చేసుకోలేదు.
అప్పటి తరాన్ని ఇప్పటి
దానిపైన వాయిదా అయితే మాత్రం ఆ పని కాదని చెప్తాం.
పెండింగ్
మీరు కరెక్ట్గా అన్ని టైంలు మెయింటైన్ చేయాలి.
అప్పుడు నెక్కర్లు వేసుకున్నాం,
అప్పుడు మేము చదువుకునేటప్పుడు మాకు నెక్కర్లు తప్ప ఇంకేం లేదు. ఇప్పుడు పుట్టిన పాపలకు కూడా నెక్కర్లు ఎత్తారు, పాయింట్లు ఎత్తారు.
పాయింట్లు.
ఇప్పుడు ఆ రోజుల్లో మాకు అటువంటి దొరకలే, మాకు లేవు అప్పుడు చదువుకుంటాను కూడా ఆ రోజుల్లో.
ఈ రోజులలో
ఇప్పుడు కూడా అదే మాదిరిగా మామూలుగానే ఉంటాను, జీవితం గడుపుతున్నాం. నాకు హార్ట్ ఆపరేషన్ అయ్యి ఇరవై సంవత్సరాలు అయింది. ఇప్పుడు మామూలుగా మా టాబ్ టాబ్లెట్ వాడుకుంటూ కంట్రోల్లో ఉంటున్నాను.
నా పని నా పని నేను చేసుకుంటాను,
నా పని నేను నా నా చేసుకోగలుగుతున్నాను.
హార్ట్ ఆపరేషన్ ఎన్ని సంవత్సరాలు తాత?
ఇరవై చెప్పిన కదా, ఇరవై.
ఇరవై. దాన్ని ఎలా కాపాడుకుంటున్నావు తాత?
ఈ టాబ్లెట్ వల్ల తర్వాత తిండి మళ్ళీ ఏం తినాలి ఏం తినాలి డాక్టర్ చెప్పిన విధంగా కంట్రోల్ చేసుకొని టాబ్లెట్ వాడుకుంటూ ఉంటాను.
తిండి మెయింటైన్ చేసుకుంటాం, మెయింటైన్ చేసుకుంటాం. ఆయిల్
ఇప్పుడున్న రోగాలకు, వచ్చే రోగాలకు మీరు ఏం చెప్పదలుచుకుంటున్నారు? ఎలాంటి తిండి, ఎలాంటి వాతావరణం, ఎలాంటి
ఆయిల్ ఆయిల్ తగ్గించుకోవాలి, నెయ్యి తగ్గించుకోవాలి,
ఇద్దరం చెప్పడం,
చెప్పండి.
చెప్పు
ఆయిల్ తగ్గించుకోవాలి. ఆయిల్ ఇప్పుడు చాలా వరకు తగ్గించుకోవాలి, తినద్దు, తక్కువ చేసుకోవాలి.
ఫ్రైలు.
తర్వాత ఫ్రైలు తినకూడదు. ఇవన్నీ జంక్ ఫుడ్ మొత్తం చాలా వరకు బంద్ చేయాలి. ఇంట్లో చేసుకునే తినాలి. ఆరోగ్యంగా ఉండాలంటే పొద్దున్న లేవగానే వ్యాయామం చేయాలి ఏదో ఒకటి.
చూసారు కదండి వీడియోలో మా అమ్మమ్మ తాతయ్య ఎంత మంచిగా మాట్లాడారో. సో మీకు ఏమైనా డౌట్లున్నా ఏదున్నా సరే కామెంట్ రూపంలో తెలియజేయండి. సో అడిగి మరీ మీకు రిప్లై ఇస్తాను నేను. వాళ్ళ జీవన శైలి, వాళ్ళు ఉండే పద్ధతులు, వాళ్ళు ఉండే వాతావరణం, సో అన్నీ మీకు ఈ వీడియోలో నేను తెలియజేశాను. సో ఇంకేమైనా ఉంటే నెక్స్ట్ వీడియోలో, నెక్స్ట్ బ్లాగ్లో చూపిస్తానండి మీకు నేను. సో ఇంకో లాస్ట్ క్వశ్చన్ ఇద్దరికి వేస్తాను. అమ్మమ్మ తాతయ్య, మీ ఇద్దరిట్లలో ఫస్ట్ మీ ఇద్దరికి ఎవరంటే ఎక్కువ ఇష్టం? మీ ఇద్దరికి ఒకరికి ఒకరు?
ఇద్దరం ఒకటే, ఇద్దరం ఇష్టం అంటే ఇష్టమే.
ఇద్దరికి ఇష్టమే.
ఇష్టపడే అది చేసుకున్న ఊళ్ళే
ఆహా, ఇష్టపడి చేసుకున్నారా? తాత ఫస్ట్ ఎవరు చూసిర్రు మీ ఇద్దరిలో? మీరు ఇద్దరు చూసుకున్నారా పెళ్ళి అప్పుడు?
రోజు చూసుకున్నాం ఊళ్ళో, నేను రోజు చూసుకున్నాం.
చేసి
రోజు చూసుకున్నారా? తాత చిన్న ఉన్నప్పుడు మీ ఇంటికి వచ్చిండా?
వచ్చింది ఎటువంటి ఏం పోలేదా పైన నేను కూడా పోయినా.
వచ్చిండు. మీ నేను కూడా పోయినా వాళ్ళ ఇంటికి.
ఆహా, చూసారా ఫ్రెండ్స్, మా తాతయ్య కూడా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిండంట. చిన్నప్పుడు అలా ఉండే వాళ్ళది, కానీ ఇప్పుడు పరిస్థితులు అలా లేవు.
అంటే పది సంవత్సరాలనే పెళ్ళైంది
ఆహా,
నాకు.
ఇప్పుడు పెళ్లి చూపుల గురించి చెప్పండి తాత.
మాకేం తెలియదు.
ఏ నడమ పెద్ద మనుషులు చూసిరు, మాకు ఇద్దరు ఇష్టం ఇష్టం అని ఏం అనుకోలే.
పెద్ద మనుషులు చూసిన పెళ్ళికి మేము చేసిన మాకేం తెలియదు. చిన్న వయసు మాకు, ఇద్దరికి ప ఇద్దరికి పది పద్నాలుగు సంవత్సరాల తేడాతో ఉన్నాం.
అప్పుడు వాళ్ళే చూసిర్రు.
మాకు ఏం పెళ్లి విషయమే మాకు ఏం తెలియదు అప్పుడు చిన్న ఆ రోజులు చిన్న వయసులో పెద్ద మనుషులు మాట్లాడి చేసారు.
మధ్యలో పెద్ద మనిషి చేసి చూసి చేసిండ్రు.
అంతే.
సో చూసారు కదండి ఈ వ్లాగ్లో చాలా సరదాగా గడిచిపోయింది వ్లాగ్ అంతా. సో ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. సో అమ్మమ్మ చివరి అమ్మమ్మ తాతయ్య చివరిగా ఏమన్నా చెప్పదలుచుకుంటే చెప్పండి ఇద్దరు. ఏదైనా మెసేజ్ ఇవ్వాల ఇవ్వాలనుకుంటున్నారా?
అందరూ ఆరోగ్యంగా తిండి రోజు తినే ఒక అలవాటు మా అన్ని కరెక్ట్గా ఆలోచి ఆచరించి ఆరోగ్యంగా ఉండేటట్టు చూసుకోవాలి.
ఐదు గంటలకు ఆరు ఆరు గంటల వరకు లేవాలి, వాకింగ్ చేయాలి, వేడి నీళ్ళు కొంచెం తాగాలి, అటు ఇటు తిరగాలి, మళ్ళీ గ్రీన్ టీ పెట్టుకోవాలి, అన్ని రకాల అది ఆరోగ్యంగానైతే ఇప్పటి వరకు ఉంటాను.
అవి చెప్పిన అవి చెప్పిన
ఇక మేము మెయింటైన్ చేసుకుంటాము.
మీరు కూడా అదే విధంగా చేసుకోవాలి.
సో thank you అమ్మమ్మ తాతయ్య నాకు ఇంటర్వ్యూ ఇచ్చినందుకు. సో thank you అండి. సో మా వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో ఇంకా కొత్త కొత్త వ్లాగ్స్ వస్తూనే ఉంటాయి. సో తప్పక చూడండి, don't miss it.
మా మనవరాలు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని నా యొక్క మనవి.